అయితే మీరు పరిశుద్ధిని వలన అభిషేకం పొందిన వారు. ఎవరి వలన మనం అభిషేకం పొందాం? పరిశుద్ధుని వలన. ఇక అభిషేకము అనేటువంటిది దేవుడు అందరికి ఇస్తూ ఉన్నాడు. ఈరోజు చాలా మంది అనుకుంటారు క్రైస్తవులందరూ కూడా మనము అభిషేకింపబడినటువంటి వారం. అయితే ఆయన వలన మీరు పొందిన అభిషేకము మీలో నిలుచుచున్నది. దేవుని యొక్క అభిషేకము అందరికీ దేవుడిస్తూ ఉన్నాడు. కేవలం పాస్టర్స్ కాదు, క్రైస్తవులందరికీ కూడా అభిషేకం ఉన్నది. ఈ అభిషేకమును మనము ఏ రీతిగా మనము వాడుకొనుచు ఉన్నాం? ఆత్మను పొందిన క్రైస్తవులు దేవుని చేత అభిషేకం పొందిన వారు అని ఇక్కడ చెప్పబడుతూ ఉంది. క్రైస్తవులు అనగా అభిషేకం పొందినటువంటి వారు. దేవుని బిడ్డలుగా పిలువబడిన ప్రతి ఒక్కరు కూడా మనం అభిషేకం పొందుకున్నటువంటి వారం. ఈరోజు మనం క్రైస్తవులు దాన్ని మర్చిపోతాం. క్రైస్తవులకి ఆ జ్ఞాపకం కూడా లేదు, నేను అభిషేకం పొందినటువంటి వాడు, నేను అభిషేకం పొందుకున్న దానిని. ఈరోజు ఎంతమంది మనం అభిషేకం పొందుకున్నటువంటి బిడ్డలుగా ఈరోజు మనం జీవిస్తూ ఉన్నాం. ప్రతి క్రైస్తవుడు కూడా అభిషేకం పొందినటువంటి బిడ్డలము. ఈరోజు చాలా మంది మనం మర్చిపోతాం.